నా జీవితి తైతంగి ఈ లోకంత, ఈ తాడపురత మారో మహాపురతి నమ్మితి మంగకే సమస్య వానికే, బాధ వానికే, దుఃఖ వానికే. దకే బా మహాపురు కథ విషయమే ఏనా విషయమే ఇచ్చి, ఎవడైనను క్రైస్తవుడైనందుకు ఇచ్చి మారో క్రైస్తవుడు ఆతి బాటకే కష్టంక వానికే, బాధ వానికే. మహాపురు నమ్మేసరికి ఇంకా కష్టంక ఎదుర్కోవానికే. ఏనాకి కష్టంక వానుచ్చేరి మారో వెలుగు సంబంధుల బతికిమనాయి, మారో నీతిగా జీవించంతక ఆశ హిమనాయి, మారో పరిశుద్ధతగా జీవించంతక ఆశ హిమనాయి. ఈ లోకంత హేర్కిచ్చరి ఎంబి హేర్కితేస్కే మహాపురుకి మోన ఆతి కమా చొంజాను, మహాపురుకి ఇష్టమాతి కథ జోలిని, మహాపురుకి ఇష్టమాతి లగేతి జీవు తక్కిని. నా జీవితి తైతంగి మారో నీతిగా యథార్థంగా దేవుని కోసం జీవించడానికి ఇష్టపడుతున్నప్పుడు మనకు శ్రమలు వస్తాయి, మనకు బాధలు వస్తాయి, మనకు నిందలు వస్తాయి, మనకు కరువులు వస్తాయి, మనకు కష్టాలు వస్తాయి. దేవుని బిడ్డలారా, వాటిని సహిస్తూ, వాటిని ఓర్చుకుంటూ మనము దేవుని కోసం ముందుకు బ్రతకడానికి ప్రయత్నం చేయాలి.